రైలు అర్థమైన జీవితం అర్థమవుతుంది. ఎక్కడం దిగడం, ఎక్కడం దిగడం, ఇంకా ఆలస్యం అని ఇలా సాగదీయడం తప్పితే ఎప్పుడైనా ఆలోచించామా? రైలు ఆలస్యం అయితే ఆత్మ గురించి ఆలోచించాలి, రైలు గురించి కాదు. ఇక్కడ అమ్మయ్య మంచి పుస్తకం తీసుకుని చదువుకోవాలి, సోది పెట్టకూడదు పక్క వాళ్ళతోటి. ఈ రావడం పోవడం, మనం వెళ్ళడం, అక్కడ పనులు, ఇవన్నీ దేనికి అసలు అవసరమా, అనవసరంగా ప్రయాణాలు చేస్తున్నామో అని ఆలోచించాలి. మానేయచ్చు. ఎందుకంటే ఈ మధ్య రైళ్లు, విమానాలు, బస్సులు అన్నీ కిక్కిరిసిపోతున్నాయి విపరీతంగా. చాలామంది అనవసరంగానే చేస్తున్నారు నా అభిప్రాయం. ఏదో చిన్న మాట రాగానే వెళ్ళిపోవడమే కదా, అది ఏదో బాగుందనగానే వెళ్ళిపోవడమే అంతే. ఇంకా అది మనకు అవసరమా? చూసి నువ్వు చూశాం కదా, ఇది ఏమైనా చేశామా లేదు, అది ఒక్కడే చూడాల, అది ఒక్కడే చూడాల, అది చూశాక మళ్ళీ ఇంకేదో ఇక్కడ. ఇలా అనవసరంగా చేసేవాళ్ళు ఎక్కువ కాబట్టి ఎక్కడ టికెట్లు దొరకట్లేదు, అవసరమైన వాళ్ళకి దొరకట్లేదు. ఇది మనం జాగ్రత్త పడాలి బాగాను. అందుకని చంచల రూపమందుకని సర్వము తానుగా సాగుతుంటే నిశ్చంచల తత్వం ఒక్కటే. ఏమాత్రం కదలనటువంటి తత్వం సర్వము తానుగా సాగుతోంది, అదే భగవత్తత్వం. శంకరుడు అయ్యేదే, విష్ణువు అయ్యేదే, మంచి చెడ్డనయ్యేదే. జీవితంలో జరిగే మంచి చెడ్డ, సృష్టిలో జరిగేటువంటి యుద్ధాలు, ప్రమాదాలు, పెళ్ళిళ్ళు, అన్ని శుభకార్యాలు అశుభకార్యాలు అన్నీ కూడా దాని సలవే. ఆ శక్తి ఉండడం వల్లే అన్నీ జరుగుతున్నాయి. సూర్యకాంతి ప్రసరించడం వల్లే పగలు జరిగే కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. పగలు మంచివి జరగచ్చు, చెడ్డవి జరగచ్చు, దానికి సూర్యుడు బాధ్యుడు కాదు కదా. అలాగే మన జీవితాల్లో జరిగే మంచి చెడ్డలకి భగవంతుడు బాధ్యుడు కాదు. నువ్వేం చేసుకున్నావో అదే నీకు వస్తుంది ఖచ్చితంగా. అది దృష్టిలో పెట్టుకుంటే శంకరుడు అయ్యేదే, విష్ణువు అయ్యేదే, మంచి చెడ్డనయ్యేది సుమా, తుది నీవును నేను నయ్యేది. చివరికి నువ్వు నేను కూడా అది. దాన్ని ఆయన ఏం చేశారంటే ఆ జ్ఞానం కలగాలి అంటే అప్పడం తిన్నా జ్ఞానం కలుగుతుందని చెప్పారు. అంత సులభంగా ఆయన అప్పడం పాట అని రాశారు. ఆయన స్వయంగా రచించాడు. ఆయన తమిళంలో రచిస్తే ప్రణవానంద అనే భక్తుడు తెలుగులోకి తర్జుమా చేశాడు. ఆయన అప్పడం ఒత్తుతుంటే చూడవయ్యా, అప్పడాల పిండిలో ఏం కలుపుతారో చూడవయ్యా, దానివల్ల కూడా వేదాంతం అర్థమవుతుంది అని చెప్పాడు. అప్పడా ఒత్తి చూడు, అది తినినప్పుడే నీ ఆశ వీడు. అప్పడా ఒత్తి చూడు, అది తినినప్పుడే నీ ఆశ వీడు. సత్సంగమనియడి నల్లేరు రసముతో శమదమములను జీలకర్ర మిరియముతో ఉపరతి అనియడి ఉప్పును గలిపి సద్వాసన అనియడి ఇంగువను చేర్చి అప్పడా మొత్తి చూడు, అది తినినప్పుడే నీ ఆశ వీడు. మౌన ముద్రయనడి ముగియని పాత్రమున జ్ఞానాగ్ని ఘృతముచే సజ్ఞానాగ్ని చే క్రాగు సద్బ్రహ్మ ఘృతమున మౌన ముద్రయనడి ముగియని పాత్రమున జ్ఞానాగ్ని చే క్రాగు సద్బ్రహ్మ ఘృతమున నేను నేనదీయగునని నిత్యమును పేల్చి నేనదీయగునని నిత్యమును పేల్చి తనుదానె భుజించి తన్మయుడగునట్టి అప్పడా మొత్తి చూడు, అది తినినప్పుడే నీ ఆశ వీడు. అప్పడా మొత్తి చూడు, అది తినినప్పుడే నీ ఆశ వీడు.
అప్పడాలు అప్పడాలని ఒక్కొక్కళ్ళు 4-5 మింగేయకూడదు. అందుకే పూర్వం పెళ్ళిలో ఏం చేసేవారంటే అప్పడాలు విడిగా వడ్డిస్తే ఒక్కొక్కడు 16 వేసుకుంటాడు. అందుకని తెలివిగా ఏం చేసేవారంటే అప్పడాలు వడియాలు కలిపి చూర్ణం చేసి వేసేవాడు, గొడవ లేదు. అది పొదుపు ఉద్యమం. పూర్వం ఆడవాళ్ళకి బాగా తెలిసేది. అప్పడాలు విడిగా వేస్తే ఒకడే 6 తింటాడు, వడియాలు విడిగా వేస్తే ఒకడే 6 తింటాడు, ఉన్నవి సరిపో. అప్పడాలు వడియాలు కలిపి పెద్ద బేసిన్లో నలిపేసేవారు శుభ్రంగా. అప్పడాలు వడియాలు, అప్పడాలు వడియాలు, అప్పడాలు వడియాలను ఎంత వేసినా గుప్పిడేగా సరిపోయింది. ఆ గుప్పిడిలో ఎన్ని ఉంటాయంటే ఒక వడియం అర అప్పడమే ఉంటుంది. అది ఆ ఆడవాళ్ళకి నమస్కారం, ఆ పొదుపు చేసిన వాళ్ళకి నమస్కారం. సామాన్య తెలుగు వాళ్ళ తెలివి, అందులో తెలుగు స్త్రీల తెలివి.